ఒక్కసారి పుట్టగొడుగులతో ఈ బిర్యానీ తిన్నారంటే మీరు లైఫ్లో మర్చిపోలేరు, అంత బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఇప్పుడు దమ్ బిర్యానీ అట్లాంటిది అయితే చాలా పెద్ద ప్రాసెస్, చేసుకోవడానికి కూడా విసుగు వస్తుంది. కానీ ఇలా విలేజ్ స్టైల్లో, పక్కా విలేజ్ స్టైల్, మసాలాలు అన్నీ విలేజ్ స్టైల్ అనమాట. చాలా రుచిగా ఉంటుంది ఈ బిర్యానీ. మీరైతే అస్సలు మర్చిపోలేరు లైఫ్లో, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి చూడండి అసలు ఎంత మంచిగా వచ్చిందో ఆ మసాలా కానీ. అబ్బబ్బబ్బబ్బా, తిన్న తర్వాత చెయ్యి కూడా స్మెల్ వస్తుంది, అంత బాగుంటుంది ఈ పుట్టగొడుగుల బిర్యానీ. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. అందులోనూ దీంట్లోకి మంచి వెజ్ దాల్చా కూడా చేసినాము, అది ఆల్రెడీ రెసిపీ పెట్టినాను కదా, ఒకసారి చూడండి. ఇంకా అలాగే మేము ఎప్పుడైనా బిర్యానీ చేసినా ఏం చేసినా ఎవరికైనా ఇవ్వాలంటే ఫస్ట్ వాళ్ళకి తీసి పెట్టేసి ఒక హాట్ బాట్లో, అండ్ అది వేడిగా ఉంటుంది కదా, వాళ్ళకి ఇచ్చేది ఇచ్చి చల్లబడినది ఇస్తే ఏం బాగుంటుంది కాబట్టి ఇలా వాళ్ళ కోసం పక్కన పెట్టేసి ఆ తర్వాత మేము తింటామన్నమాట. అండ్ ఒకసారి చూడండి బిర్యానీ ఆ టెక్స్చర్ కానీ ఎంత స్మూత్గా ఉందో, డ్రై డ్రైగా లేదు, మంచి సాఫ్ట్ సాఫ్ట్గా ఉంది. తినేటప్పుడు అలా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, చాలా రుచిగా ఉంటుంది. మష్రూమ్స్ అంటే చాలామందికి నచ్చదు, కానీ ఇలా బిర్యానీ చేసుకుని తిన్నారంటే అదిరిపోతుంది. నేనైతే వేడి వేడి mushroom biryani, veg dalcha, onions, salad పెట్టుకొని ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. అండ్ మసాలా కూడా చాలా బాగుంటుంది. ఆనియన్స్ చూసినారా, మళ్ళీ సపరేట్గా ఫ్రైడ్ ఆనియన్స్ లాగా వేయించుకోకుండా ఇలా సేమ్ ప్యాన్లోనే వేయించుకొని రెడ్గా అయిన తర్వాత మన మష్రూమ్ బిర్యానీ మసాలా వేసుకుంటే అదిరిపోతుంది అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్లేవర్ వస్తుంది. ఇంకోటి మనం ఫస్ట్లో ఆయిల్లో కసూరి మేతి వేసినాం కదా, దానివల్ల ఆయిల్ ఫ్లేవర్ వల్ల బిర్యానీ కూడా చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. అండ్ ఫస్ట్ పెరిగేసిన తర్వాత ఆపకోకుండా బాగా తిప్పల్లా, ఎందుకంటే అది గడ్డగట్టిందంటే రుచి పోతుంది అనమాట. అలాగే బిర్యానీ స్మూత్గా తినేటప్పుడు మెత్తగా లోపలికి పడాలా అంటే రైస్ కూడా సాఫ్ట్గా ఉండాలంటే పెరుగు పడాల్సిందే. పెరుగు వేయకపోతే రైస్ అంతా ఇట్లా నీళ్ళకపోయి తినడానికి బాగోదనమాట. కావాలంటే మీరే చెక్ చేసేసుకోండి. సో ఇంకా పుదీనా లేకపోతే అసలు అది బిర్యానీ ఎలా అవుతుంది. మష్రూమ్స్ అన్నీ బాగా వేగినాయి కదా, ఇప్పుడు గుప్పెడు పుదీనా వేసుకోండి, అది కూడా ఫ్రెష్ పుదీనా వేసుకోండి. చూడండి సడన్గా కరెంటు కూడా పోయింది, కానీ ఏం చేస్తాం మనం బిర్యానీ చేసేదైతే ఆపము. ఇప్పుడు మీకు కావాల్సినంత నెయ్యి, తగినంత కాదు, మీకు ఎంత కావాలో అంత వేసేసుకోండి. మరీ హెవీగా వేయొద్దండి, ఫ్లేవర్ పోతుంది బిర్యానీది. సో మీడియం సైజులోనే మీకు ఎంత నచ్చితే అంత వేసేసుకోండి. బట్ నెయ్యి పడిందంటే అది ఏ బిర్యానీ అయినా అదిరిపోవాల్సిందే, చాలా బాగుంటుంది. సో కొంతమంది ఆవు నెయ్యి, కొంతమంది బర్రె నెయ్యి వాడతారు, మీ చాయిస్. మీకు ఏ నెయ్యి దగ్గరలో అవైలబుల్ ఉంటే ఆ నెయ్యి వేసుకొని మొత్తం అయితే బాగా కలిపేసేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది biryani. Hello, welcome to my channel. ఈరోజు మీకు ఒక మంచి పక్కా పల్లెటూరు స్టైల్లో బిర్యానీ అయితే చూపించబోతున్నా.
పుట్టగొడుగుల బిర్యానీ. దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా ఉండవు, చాలా తక్కువ ఉంటాయి. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకొని నేను చూపిస్తున్న మసాలాలన్నీ వేసేసుకోండి. చాలామంది గిన్నెల్లో చేస్తారు, కానీ మనం ఫాస్ట్గా అయిపోగొట్టుకోవాలి ఒక 10-15 నిమిషాల్లో అంటే కుక్కర్ బెస్ట్ ఆప్షన్ అనమాట. మీ ఇష్టం, కొంచెం నెయ్యి, కొంచెం నూనె ఏదైనా సరే పోసుకోండి. ఒకటే అయినా పోసుకోండి, రెండు అయినా వేసుకోండి. సో సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు అయితే వేసుకోండి. కాకపోతే ఎర్రగడ్డలు వేసుకున్న తర్వాత ఇంకేమీ వేయొద్దండి, ఎర్రగడ్డలు బాగా వేగాల. ఎందుకంటే మనం సపరేట్గా మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ చేసి అవి బిర్యానీలో కలిపి అంత చేయకోకుండా సింపుల్గా విలేజ్లో పక్క పల్లెటూరు వాళ్ళు ఎలా చేస్తారో అలా చూపిస్తున్నాను. మసాలా అన్నీ కూడా సేమ్ విలేజ్ స్టైల్ అనమాట. బిర్యానీ చేసేది కూడా విలేజ్ స్టైలే, చాలా బాగుంటుంది. ఎవరైనా కొంచెం ఇట్లా మాస్ బిర్యానీ అట్లా ఇష్టపడే వాళ్ళు ఉంటే పక్క ఈ బిర్యానీ నచ్చుతుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం కసూరి మేతి అయితే వేసుకోండి. కసూరి మేతి వేసుకోవడం వల్ల బిర్యానీకి రుచి పెరుగుతుంది. ఇంకా తినేటప్పుడు డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా అవి కూడా చీరిపోతాయి అన్నమాట. సో ఆనియన్స్ అయితే మంచిగా రెడ్డిష్గా అయినాయి. ఇప్పుడైతే ఒక 2 పచ్చిమిరపకాయలు చీలికలు అయితే వేసుకోండి, 2-3 మీ ఇష్టం, కారం సరిపడా, మరీ ఎక్కువ కారం పడకూడదు కదా. సో మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే వేసేసుకోవాలా. ఈ పేస్ట్లో ఏమేమి వేసుకుంటామంటే పుదీనా, కొత్తిమీర, ఆనియను, ఒక టమాటా, అలాగే కారం పొడి, లైట్గా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అంతే అనమాట. బిర్యానీ మసాలా లాస్ట్లో వేసుకుంటాం, బిర్యానీ మసాలా వేయమన్నమాట. సో మొత్తం అయితే బాగా మిక్సీ పట్టాలన్నమాట. మిక్స్ కలపాల, మిక్సీ పట్టాల కాదు, మసాలా మిక్సీ పట్టి ఆ తర్వాత ఇక్కడ కలపాలా, కొంచెం కన్ఫ్యూజ్ అవ్వద్దండి. సో మొత్తం అయితే బాగా కలుపుకోవాలా. బ్రౌన్ ఆనియన్స్ కూడా చూసినారా ఎంత బాగా రెడ్గా అయిపోయినాయో. సపరేట్గా వేయించుకొని ఎక్కువ పని పెట్టుకోరనమాట విలేజ్ వాళ్ళు, ఒక కుండలోనే అన్నీ చేసేస్తారనమాట. అంటే వన్ పార్ట్ బిర్యానీ అంటారు చూడండి, అట్లా అనమాట. సో సింగిల్ పార్ట్లో మంచి మష్రూమ్ బిర్యానీ అద్దరిపోతుంది. కొంచెం మాస్ స్టైల్ అనమాట, భలే ఉంటుంది. మసాలా మసాలాగా చాలా చాలా రుచిగా ఉంటుంది. మష్రూమ్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఇట్లాంటిది ఒకసారి ట్రై చేయండి. ఈ 5 స్టార్ రెస్టారెంట్స్లో ఉంటాయి కానీ బిర్యానీలు అవంత రుచిగా ఉండవు అనమాట. ఇది కొంచెం మాస్ విలేజ్లో చేసుకుంటారు కదా బిర్యానీ, ఆ టైప్ అనమాట. సో మనం వేసిన పేస్ట్ అంతా కలర్ మారాలన్నమాట. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాతే వేరే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలా, ఎందుకంటే మళ్ళీ వేగదు మసాలా రైస్ వేసిన తర్వాత. కాబట్టి ఇప్పుడే జాగ్రత్తగా వేయించుకోవాలన్నమాట, చాలాసేపు వేయించుకోవాలా. ఇప్పుడైతే పెరిగేసుకుందాం, కలర్ మారింది మసాలా. పెరిగేందుకు అంటే రైస్ అనేది కొంచెం మెత్తగా అవ్వాలా అండ్ బిర్యానీ కూడా స్మూత్గా ఉండాలంటే కొంచెం రైస్ అనేది నీళ్ళుక్కోకుండా బాగా తినడానికి సాఫ్ట్గా గొంతులోకి పోవాలంటే పెరుగు పడాల. కానీ పెరుగు వేసుకున్న తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా కలపండి. అది ఉంటలు కట్టిందంటే టేస్ట్ పోతుంది, అది పన్నీర్లాగా అయిపోయి గలీజ్ అయిపోతుంది, తినడానికి రుచి ఉండదన్నమాట. మసాలాలో కలిసే వరకు బాగా కలపండి, బాగా అంటే బాగా కలపండి, కొంచెం టేక్ కేర్గా. అండ్ పెరుగేసుకోవడం వల్ల కొంచెం డైజెషన్ ప్రాబ్లమ్స్ బాగుంటాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. రైస్ కూడా సాఫ్ట్గా వస్తుంది.
సో కాబట్టి పెరుగు కంపల్సరీ వేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి, నచ్చకపోతే నెక్స్ట్ టైం నుంచి స్కిప్ చేసుకోండి. బట్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ ఆప్షన్ ఉంటే ఇవ్వండి. చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చూసేసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే లేదు. సో మన మసాలా అయితే చూసినారా ఎంత మంచిగా వేగిందో, సూపర్గా అంటే సూపర్గా వేగింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది అనమాట. నేను చెప్తున్నాను కదా, పదే 10 నిమిషాల్లో ఒక రుచికరమైన మాస్ పల్లెటూరి బిర్యానీ తింటారు అని. సో ఇంత సింపుల్గా ఒకే ఒక్క కుండలో అన్నీ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం కట్ చేసుకున్న మష్రూమ్స్ కూడా వేసేసుకుందాము. మష్రూమ్స్ని ఉప్పులో నానబెడతాంటారు కొంతమంది, అలా నానబెట్టకూడదు, జస్ట్ వాటర్లో నానబెట్టాలన్నమాట. సో ఇప్పుడు మష్రూమ్స్ అన్నీ వేసేసుకొని మన మసాలాలో అయితే బాగా కలపాలన్నమాట. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఒక్కసారి మష్రూమ్స్ పడితేనే ఆ మసాలా చూసినారా ఎంత బాగుందో. నిజంగా అంటే మీరు ఈ బిర్యానీ తింటే అట్లా నోట్లో కరిగిపోతుంది. నెక్స్ట్ టైం నుంచి ఇంకా మీరు ఇదే సేమ్ బిర్యానీనే చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. స్టెప్స్ కూడా చాలా ఈజీ, సింపుల్గా ఎవరు బ్యాచిలర్స్ అయినా చేసేసుకోవచ్చు అనమాట. సో బిర్యానీలోకి పుదీనా పడకపోతే బాగోదు కదా, సో ఒక గుప్పెడు పుదీనా అయితే వేసుకోవాలన్నమాట, అది కూడా ఫ్రెష్ పుదీనా. అలాగే నెయ్యి కూడా వేసుకోవాలా. సో ఇప్పుడే కరెంట్ పోయింది, కానీ ఏం పర్వాలేదు, అయినా మనం బిర్యానీ చేసేదైతే ఆపమన్నమాట. నిజంగా ఈ బిర్యానీ చేసుకునేటప్పుడు చుట్టుపక్కల వాళ్ళందరికీ మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా నెయ్యి మీ ఇష్టం, కొంతమంది బర్రె నెయ్యి, కొంతమంది ఆవు నెయ్యి వాడుతుంటారు. ఏ నెయ్యి అయినా సరే కొంచెం బాగా వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకోండి, రైస్ అనేది బాగా సాఫ్ట్గా వస్తుంది అనమాట. లేదు నార్మల్గా వేసుకున్నా కూడా ఏం పర్వాలేదు, టేస్ట్కి ఏం తక్కువ రాదు, చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా, కానీ వేసుకుంటే ఇంకొంచెం సాఫ్ట్గా బాగుంటుందని బిర్యానీ అనమాట. అండ్ నెయ్యి వేయకపోతే బిర్యానీ బిర్యానీలా ఉండదని కూడా అంటారు. సో అలా మంచిగా పుదీనా నెయ్యి అన్నీ అయితే బాగా కలిపేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న బియ్యానికి సరిపడా వాటర్ కూడా వేసుకోవాలా. కాకపోతే మష్రూమ్స్ని కూడా చెక్ చేసుకోవాలన్నమాట. మష్రూమ్స్ ఎక్కువ వాటర్ తీసుకోవు కాబట్టి మీరు ఎక్కువ వాటర్ పోయకూడదు. సో ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలా. మేమైతే నార్మల్ బియ్యం తీసుకున్నాము, అంటే ఈ జంపు బియ్యం ఉంటాయి కదా, బాస్మతి బియ్యము, అవి మామూలు బిర్యానీకి బాగుంటాయి, కానీ ఈ విలేజ్ స్టైల్ బిర్యానీకి సరిపోవు అనమాట. అందుకని నార్మల్ బియ్యం తీసుకున్నాము. ఓకే, మీరు బాస్మతి బియ్యం తీసుకున్నా ఓకే, కానీ వేస్ట్, ఇరిగిపోతాయి. ఇది పక్కా పల్లెటూరు బిర్యానీ కదా, ఇది కొంచెం బాగా మాసు నాటు స్టైల్ ఉంటుంది కాబట్టి నార్మల్ బియ్యమే తీసుకోండి. బాస్మతి బియ్యంని ఇది ఒక్కసారి స్కిప్ చేసేసుకోండి. అలాగే సరిపడా మీరు ఎన్ని కప్స్ బియ్యం తీసుకుంటే అన్ని డబల్ కప్స్ వాటర్ అయితే పోసుకోండి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం అయితే 2 కప్స్ వాటర్ అనమాట. అలా బియ్యానికి సరిపడా వాటర్ అయితే పోసేసుకోండి. ఇప్పుడు బిర్యానీ మసాలా వేసుకోండి, అది ఏ బ్రాండ్ అయినా మీ ఇష్టం అనమాట. బిర్యానీ మసాలా వేసుకోండి మీకు తగినంత, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా. ఎందుకంటే మామూలుగా విలేజ్ వాళ్ళైతే బిర్యానీ మసాలా వాడరు, ఇంట్లోనే తయారు చేసుకుంటారు. బట్ ఇది ఒక్కసారి మా మమ్మీ ఇంట్లోదే వేస్తాందనమాట, అది బయటదే వేస్తాందనమాట. అలాగే తగినంత ఉప్పు వేసేసుకొని ఈ బిర్యానీ మసాలా ఉప్పు మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట.
సో ఇంక అంతే అనమాట. చూసినారా, ఒకే ఒక్క గిన్నెలో tasty tasty yummy yummy mushroom biryani అయితే రెడీ అయిపోయింది. అది కూడా పక్కా mass mushroom biryani, village style అనమాట. చాలామందికి నచ్చుతుంది. బాయ్స్ కానీ గర్ల్స్ కానీ బ్యాచిలర్స్ కానీ ఎవరైనా సరే, ఈవెన్ దో వంట రాని వాళ్ళైనా సరే ఎవరైనా చేసేసుకోవచ్చు ఈ బిర్యానీని. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొంతమందికి మష్రూమ్స్ నచ్చవు, వాళ్ళు ఈ బిర్యానీని ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే కుక్కర్ మూత మూసి ఒక 2 విజిల్స్ వదిలేసేయండి అనమాట. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మన yummy yummy tasty tasty village cooker biryani అయితే రెడీ అయిపోతుంది అనమాట. పులావ్ కూడా కొంచెం ఇలాగే ఉంటుంది కానీ ఇలా ఉండదు. సో ఫైనల్గా మన మష్రూమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో మష్రూమ్ పులావ్ కూడా ఆల్రెడీ వీడియో పెట్టిన, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, పైన చూసినారా, అదంతా నెయ్యి అనమాట. నెయ్యి పడితేనే ఆ బిర్యానీ టేస్టు. అలా ఇంకా మంచిగా వేడి వేడిగా మష్రూమ్ బిర్యానీని అలా తీస్తా అంటే పొగల్లో నుంచి తినేయాలనిపిస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అందులోనూ దీంట్లోకి ఈరోజు దాల్చా చేసినారన్నమాట, వెజ్ దాల్చా. వెజ్ దాల్చా రెసిపీ కూడా ఉంది, ఒకసారి చూడండి మన ఛానల్లో. చాలామంది నాన్ వెజ్ దానిలలోకి దాల్చాలు చేస్తుంటారు, కానీ వెజ్ దాల్చా ఇప్పుడు వరకు ఎవరు చేయలేదు. సో మనమే అనమాట. సో ఇంకా బిర్యానీని అంతా అయితే ఇంకొక గిన్నెలోకి తీసుకున్నాము. ఒకసారి చూడండి రైస్ ఎంత ఫ్లేవర్గా ఉందో, నిజంగా అంటే స్మెల్ అయితే అద్దరిపోయింది, ముక్కులు పగిలిపోతున్నాయి, అంత బాగుంది. ఎప్పుడెప్పుడు తిందామా అనిపించింది అనమాట. ప్రతి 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 మసాలా మంచిగా రైస్కి పట్టుకుంది, అందుకే రైస్ అంత ఫ్లేవర్ఫుల్గా ఉందన్నమాట. వేడి వేడి బిర్యానీని ఎప్పుడెప్పుడు తిందామా అనిపించింది, అంత రుచిగా అనిపించింది. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒట్టి రైస్ కూడా తినచ్చు, దాల్చా కూడా అవసరం లేదు. కానీ ఈరోజు వెజ్ దాల్చా చేసినామన్నమాట. మేము వేరే వాళ్ళకి ఇట్లా కొంచెం గిఫ్ట్ ఇద్దామని అనుకున్నాము. సో ఇంకా మష్రూమ్ బిర్యానీ అలాగే వెజ్ దాల్చా కూడా ఇద్దాం అనుకున్నాము. సో ఎవరికైనా మేము ఇచ్చేటప్పుడు ఫస్ట్ మేము అంటే వేడి వేడిదే వాళ్ళ కోసం ఒక హాట్ పాట్లో పెట్టి ఇచ్చేస్తామన్నమాట. చల్ల బిర్యానీ ఇచ్చిన వాళ్ళు ఇంకా ఏం తింటారు, సాటిస్ఫాక్షన్ ఉండదు అని చెప్పేసి అట్లా వేడి వేడిది వాళ్ళకి పెట్టించేసి తర్వాత మేము భోంచేస్తామన్నమాట. ఒకసారి బిర్యానీని చూడండి, నిజంగా అంటే రైస్కి ఎంత బాగా పట్టుకుందో మసాలా, అది కూడా ఒక్క గిన్నెలో చేసినదనమాట. మనము చాలామంది రైస్ ఇంకో దాంట్లో చేసి మసాలా ఇంకో దాంట్లో చేసి అదంతా వేస్ట్ టైం అనమాట. పల్లెటూర్లలో ఇట్లనే చేస్తారు, విలేజ్ రెసిపీస్ అంటే ఇట్లనే ఉంటాయన్నమాట. కానీ ఇవి చాలా హెల్దీ, చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకునే టైం కూడా ఈజీగా అనమాట, ఒక 20 నిమిషాల్లో అయిపోతుంది. అన్నీ కట్ చేసుకుంటే 10 నిమిషాల్లో అయిపోతుంది అనమాట. సో ఒకసారి చూడండి రైస్ని, అసలు ఆ పైన షైన్ చూసినారా, షైన్ అదంతా నెయ్యి అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అట్లా నోట్లో పెట్టుకున్నారంటే ఒక ముద్ద కరిగిపోతుంది. మీరైతే ఫుల్ సాటిస్ఫై అవుతారు, ఇంప్రెస్ కూడా అవుతారనమాట. మీరు ఎవరికన్నా ఇలాంటి ఒక మంచి బిర్యానీ చేసి పెట్టినారంటే చాలా సింపుల్, ఎక్కువ ఓవర్ మసాలా ఉండదు, తిన్న తర్వాత ఒక అన్ఈజీ ఫీల్ కూడా ఉండదు అనమాట. అబ్బా ఒక మంచి ఫుడ్ తిన్నాము, ఒక కంఫర్ట్ ఫుడ్ తిన్నామనే హ్యాపీనెస్ వస్తుంది అనమాట. సో ఇంకా ఫైనలీ అయితే మన మష్రూమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో ఇంత మంచి మష్రూమ్ బిర్యానీ మీరు ట్రై చేయకోకుండా ఉంటే ఎట్లా? ట్రై చేసి కింద ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. ఇంక ఇప్పుడైతే నేను మంచిగా ఎంజాయ్ చేస్తాను అనమాట. సో ఈ డబ్బా అయితే ఇంకా మనం వాళ్ళకి ఇచ్చేసేసి మొన్నే మిగిలినది మనం తినేద్దాం అనమాట. అంటే ఇంట్లో వాళ్ళకి బయట వాళ్ళకి అందరికీ చేసింది అనుకోండి మా మమ్మీ, అట్లేం కాదు. సో ఇంక ఇప్పుడైతే మా మమ్మీ నాకు వడ్డిస్తుంది. అట్లా వేడి వేడి మష్రూమ్, అసలు ఆ బిర్యానీని చూసినారా ఎంత బాగుందో, కలర్ చూడండి ఒకసారి. మనం వేసిన మసాలా ఎక్కడా హెవీ అనిపిదు అనమాట. కొంతమందికి తింటే చాలా హెవీ అనిపిస్తుంది బిర్యానీ, అలా కాకుండా ఇలా సింపుల్గా వేడి వేడి మష్రూమ్ బిర్యానీ, ఆనియన్స్ పట్టించుకొని కీరా పట్టించుకొని, అలాగే మనం ఇంట్లోనే తయారు చేసిన వెజ్ దాల్చా వేయించుకొని తింటా అంటే అద్దిరిపోయింది. మీరు పక్కా ట్రై చేయండి, చాలా బాగా ఇంప్రెస్ అవుతారనమాట. దాల్చా ట్రై చేయకపోయినా పర్వాలేదు కానీ ఈ బిర్యానీని మాత్రం పక్కా ట్రై చేయండి. అలాగే కింద కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ బటన్ కూడా వేయండి. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Bye bye.